హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నాను. ఇటుక రాయి కోసే అతను మా అన్నయ్య అనమాట, మా వదిన. ఈ ఫస్ట్ నుంచి కూడా మేము ఎక్కువగా ఇటుక పనికి వెళ్ళేవాళ్ళం. మా నాన్న మేము చిన్నప్పటి నుంచి కూడా ఇటుక పనులకి వెళ్ళి చదువు అనేది సరిగా అబ్బలేదు, ఎందుకంటే ఇట్లా పనులకి తీసుకెళ్ళేవాళ్ళు. ఎట్నో గట్టా నేనైతే ఓ 10th వరకు చదువుకున్నాను. అన్నయ్య ఇంటికి పెద్దోడు కాబట్టి 4వ తరగతి వరకు చదివి ఈ పని నేర్చుకున్నాడు. జనవరి నెల నుంచి మే నెల వరకు ఈ పనులు, ఇంటికి వచ్చిన తర్వాత పొలం పని, ఇవే మా జీవిత ఆధారాలు. దేవుడు కొద్దిగా నాకు వచ్చిన చదువులో కొంచెం 10th class వరకు చదువుకొని వెల్డింగ్ పని నేర్చుకొని చిన్నగా ఈ పౌల్ట్రీ ఫామ్ అయితే రన్నింగ్ చేసుకుంటున్నాను ఒక షెడ్ ఉన్న దాంట్లో. ఏదేమైనా ఇట్లా కష్టపడితేనే మాకు కొంచెం తినటానికి తిండి, ఉండటానికి ఇల్లు, అంతకుమించి మనకి వేరే ఆశలు ఏం లేవు. రూపాయి కూడా మనకి బ్యాంక్ బ్యాలెన్సే కాదు, ఇంట్లో కూడా ఉండదు. చేసుకోవడం, తినటం, ప్రశాంతంగా ఉన్న దాంట్లో సంతోషంగా ఉండటం అయితే మాకు తెలిసింది. నా పౌల్ట్రీ ఫామ్ బిజినెస్ కూడా అంతగా ఏం లేదు, ఎందుకంటే పెద్ద పెద్ద రైతులు అయితే ఉంటారు, కానీ మనం చిన్నగా చాకరీ చేసుకునేవాళ్ళం. దీంట్లో మొన్న 53,000 రెండు బ్యాచ్ల మీద లాస్ వచ్చింది. ఈ పని కూడా అంతంత మాత్రంగానే ఉంది ప్రజెంట్ ఉన్న పరిస్థితుల్లో. ఏదేమైనా thank you friends. ఈ పని కనుక మీకు నచ్చితే జస్ట్ ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ మాకు కావాలని చూసిన ప్రతి ఒక్కరూ ఎవరూ కూడా మిస్ అవ్వద్దు. జస్ట్ ఒక లైక్ చేసి సపోర్ట్ చేయమని మనస్ఫూర్తిగా మిమ్మల్ని అడుగుతున్నా. ఓకే ఫ్రెండ్స్, బాయ్, ఉంటాను. ఇటుక పని చాలా కష్టంతో కూడిన పని. నైట్ 12 గంటలకు లేస్తే కానీ తెల్లారిపాటికి ఇదైతే కోయరు. ఓకే ఫ్రెండ్స్, బాయ్. పని నచ్చితే లైక్ చేయండి.